మహిళలను కోటీశ్వరులను చేయడమే కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యమని, ఆ దిశగా సీఎం రేవంత్ రెడ్డి మహిళల అభివృద్ధి కోసం ఎన్నో సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టినట్లు యువజన కాంగ్రెస్ నియోజకవర్గ మాజీ అధ్యక్షులు, మాజీ సర్పంచ్ కప్పర భాను ప్రకాష్ రావు అన్నారు. ఇందిరా మహిళా శక్తి కార్యక్రమంలో భాగంగా జగదేవపూర్ మండలం తిగుల్, జగదేవపూర్ పలు గ్రామాల్లో మహిళలకు చీరలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలకు కట్టుబడి పనిచేస్తుందని గుర్తు చేశారు. గత ప్రభుత్వంలో అందించిన చీరల కంటే కాంగ్రెస్ ప్రభుత్వం అందిస్తున్న చీరలు నాణ్యతగా ఉన్నాయని మహిళలు హర్షం వ్యక్తం చేస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ AMC vice chairman Sudhakar Reddy, Congress నాయకులు రాజు, జంగని ఐలయ్య, మనోజ్, కరుణాకర్, భిక్షపతి, ఐకేపీ సీఏలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అనుముల రేవంత్ రెడ్డి గారు ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ప్రతి ఒక్క కార్యక్రమాన్ని వివిధ రూపాల్లో 6 హామీలనిచ్చి అమలు చేసుకుంటా నేపథ్యంలో ఈరోజు ఇందిరమ్మ చీరల పంపిణీ కార్యక్రమంలో భాగంగా ఇది అతిపెద్ద గ్రామమైన తిగులు గ్రామంలో కూడా ప్రతి ఒక్కరికి గ్రూపులు ఉన్నోళ్లకు, లేనోళ్లకు కూడా, గ్రూపుల లేనోళ్లకు కూడా చీరల పంపిణీ, ఇందిరమ్మ చీరల పంపిణీ కార్యక్రమం ప్రతి ఒక్కరికి సజావుగా లబ్ధిదారులకు తప్పకుండా వర్తిస్తుందని తెలియజేస్తా ఉన్నాం. ఇంకేమైనా తక్కువ ఎక్కువ ఉంటే కూడా ప్రభుత్వంతో మాట్లాడి, అధికారులతో మాట్లాడి తీసుకుంటామని తెలియజేస్తా ఉన్నాం. ప్రజాపాలనే ధ్యేయంగా నడుస్తున్నటువంటి ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కొత్తగా ఇప్పుడు దాదాపు 2 ఏళ్ల ప్రభుత్వం అయింది. ఈ సమస్యలు ఎన్నో ఉన్నా కూడా, ఎన్ని ఒడిదుడుకులు ఉన్నా కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ వెళ్తున్నటువంటి ప్రజా ప్రభుత్వానికి మహిళా సంఘం అంతా తమ తోడ్పాటు, వారి ధైర్యాలు, ఆశీర్వాదాలు అన్నీ కూడా వాళ్ళు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి ఇవ్వాలని, రానున్న స్థానిక సంస్థ ఎలక్షన్లో కూడా పూర్తి స్థాయిలో ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రజా ప్రభుత్వానికి, ఎందుకంటే ప్రజల కోసమే చేస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో భాగంగా ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలని, మాకు తోడ్పాటు చేయాలని మరొక్కసారి రాష్ట్ర ముఖ్యమంత్రి మరియు రాష్ట్ర మంత్రివర్గానికి ధన్యవాదాలు తెలియజేస్తూ మా గ్రామం తరఫున, మహిళా సంఘాల తరఫున అందరి